ఓం సర్వేభ్యో నమః. వైదిక వాంగ్మయంలో అత్యంత ముఖ్యమైన ఉపనిషత్తుల గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం కదా. ఇందులో భాగంగా దశోపనిషత్తుల్లో రెండవది అయిన కేనోపనిషత్ గురించి మనము ఈరోజు సవిస్తారంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కేనీషితం పతతి ప్రేషితం మనః కేనః ప్రాణః ప్రథమః ప్రైతియుక్తః కేనీషితాం వాచమిమాం వదంతి చక్షుః శ్రోత్రం క ఉ దేవో యునక్తి. కేన శబ్దంతో ప్రారంభమైంది కాబట్టి ఇది కేనోపనిషత్తు. సామవేదానికి గల 1000 శాఖలలో తలవకార శాఖ ఒకటి. ఇందులో 9 అధ్యాయాలు ఉండగా చివరి అధ్యాయమే కేనోపనిషత్తు. ఈ ఉపనిషత్తులో పరబ్రహ్మ అంటే ఎవరు, అతని శక్తి సామర్థ్యములు ఏమిటి అనే ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయి. మనస్సు ఎవరి చేత ప్రేరేపించబడి ఇష్టమైన దాన్ని పొందుతుంది అన్న ప్రశ్నతో పాటు ప్రాణం, వాక్కు, కన్ను, చెవి, నాలుక మొదలైనవి ఎవరి చేత నియమింపబడి తమ తమ పనులలో నిమగ్నమవుతున్నాయి అని మరికొన్ని ప్రశ్నలు ఇందులో ఉన్నాయి. వాటికి ఈ ఉపనిషత్తు సూటిగా సమాధానాలను ఇస్తుంది. ఇంద్రియాలు, మనస్సు, ప్రాణం జడ పదార్థాలు, వాటికి జ్ఞానము లేదు కనుక తమను తాము నిర్మించుకునే శక్తి వాటికి లేదు. జీవునికి ఇంద్రియాలను, మనస్సును, ప్రాణాన్ని ఉపయోగించుకునే శక్తి ఉన్నప్పటికీ వాటిని నిర్మించుకునే శక్తి అతనికి కూడా లేదు. మరి ఈ శక్తి ఎవరికి ఉంది? సమాధానంగా సృష్టికర్త అయిన పరమేశ్వరునికే ఉందని కేనోపనిషత్తు వివరిస్తుంది. స్తోత్రస్య స్తోత్రం మనసో మనః యద్ వాచోహ వాచం స వు ప్రాణస్య ప్రాణః చక్షుషః చక్షుః అతిముచ్య ధీరాః ప్రేత్యాస్మాత్ లోకాదమృత భవంతి అని ఇందులోని రెండవ శ్లోకం. పరమేశ్వరుడే చెవికి చెవి, మనస్సుకు మనస్సు, వాక్కుకు వాక్కు, ప్రాణానికి ప్రాణం, కంటికి కన్ను, ఇంద్రియాలను, మనస్సును, ప్రాణాలను నిర్మించి వాటికి ఆ శక్తి ఇచ్చినవాడు అతడే తప్ప జీవుడు కాదని ఈ ఉపనిషత్తు నిరూపిస్తుంది. పరమేశ్వరుణ్ణి ఇంద్రియాలు గుర్తింపగలుగుతాయా అని ఒక ప్రశ్న. పరమేశ్వరునికి రూపం లేదు కనుక నేత్రం అతన్ని చూడజాలదని, జ్ఞానేంద్రియాలకు కానీ కర్మేంద్రియాలకు కానీ పరమేశ్వరుడు తెలియబడడని ఈ ఉపనిషత్తు తెలుపుతుంది. జ్ఞాన సాధనాల్లో ముఖ్యమైంది మనస్సు. దానికి సుఖ దుఃఖానుభవం తప్ప పరమేశ్వరుణ్ణి తెలుసుకునే సామర్థ్యం లేదు.
కానీ ధ్యానశీలురైన ఆచార్యులు సూక్ష్మమైన బుద్ధి ద్వారా దేవుణ్ణి తెలుసుకుంటారని, పరమేశ్వరుడు వాక్కుకు మనస్సుకు అందడని, తెలిసిన దానికంటే తెలియని దానికంటే గొప్పవాడని, ఇంద్రియాలతో జీవునికే కానీ పరమేశ్వరునికి పని లేదని ఈ ఉపనిషత్తు చెబుతుంది. పరమేశ్వరుడు సర్వజ్ఞుడే కాదు, ఎవరి మనస్సులో ఏముందో ఎప్పటికప్పుడు తెలుసుకోగలిగిన ప్రజ్ఞాశాలి అని, ఇంద్రియాలతో కూడిన ప్రపంచముతో కలిసి ఉన్నప్పటికీ అతడు వాటిని తాకడని, ఇంద్రియాతీతుడని ఈ ఉపనిషత్తు విశదపరుస్తుంది. జగత్కర్త అయిన పరమేశ్వరుణ్ణి జీవుడు శుద్ధాంతఃకరణము ద్వారా తెలుసుకుంటాడని, అయితే బ్రహ్మవేత్తలెవరు పరమేశ్వరుణ్ణి తాము తెలుసుకున్నట్టు చెప్పరని, అట్లా చెప్తే అది అహంకారానికి దారితీస్తుందని ఈ ఉపనిషత్తు హెచ్చరిస్తుంది. యస్యామతం తస్య మతం మతం యస్య న వేద సహ అవిజ్ఞాతం విజానతాం విజ్ఞాతం అవిజానతాం. ఎవరికి మనస్సుతో తెలియదగినవాడు కాడో వారికే పరమేశ్వరుడు తెలిసినట్టు. ఎవరు తమ మనస్సుతో తెలుసుకుంటామని అంటారో వారికి ఏమీ తెలియనట్లు భావించాలి అంటుంది ఈ ఉపనిషత్తు. బోధ ప్రతిబోధలకి ఉపనిషత్తు చక్కని నిర్వచనాలు ఇచ్చింది. మనస్సు ఇంద్రియాల ద్వారా వస్తువులను చేరి వాటి ఆకారాన్ని ధరిస్తే ఆ చిత్తవృత్తికి బోధ అని పేరు. అదే మనస్సును సమాధి స్థితిలో పరమేశ్వరునిపై ఏకాగ్రం చేస్తే దానికే ప్రతిబోధ అని పేరు. శరీరం కంటే తాను భిన్నమైన ఆత్మను అని తెలుసుకోవడమే జీవన సాఫల్యమని ఈ ఉపనిషత్తు గుర్తు చేస్తుంది. బోధ ప్రతిబోధలు తెలిసి నడవాలంటుంది ఉపనిషత్తు. పరమాత్మ దేవతలన్నింటికంటే గొప్పవాడు. అతని అనంత శక్తిని నిరూపించే కథ ఈ కేనోపనిషత్తులో కల్పించబడింది. అగ్ని వాయువులనే జడదేవతలతో పాటు ఇంద్రుడు అనగా జీవుడు తామే గొప్పవాళ్ళమని అహంకరించారు. వెంటనే యక్షుని రూపంలో పరమాత్మ ప్రత్యక్షమయ్యాడు. మొదట అగ్ని యక్షుని ముందు నిలబడింది. యక్షుడు నీవెవ్వరు, నీ బలమేమిటో చెప్పు అని అడగగా, నేను అగ్నిని, జాతవేదుడను, దేన్నైనా కాల్చగలను అని సమాధానమిచ్చింది. యక్షుడు అగ్ని ముందు గడ్డిపోచను ఉంచి కాల్చమన్నాడు. కానీ అగ్ని దాన్ని కాల్చలేకపోయింది. అప్పుడు వాయువు యక్షుని ముందు నిలబడగా అతడు నీవెవ్వరు, నీ బలమేమిటో చెప్పు అని అడిగాడు. నేను వాయువును, మాతరిశ్వుడను, దేన్నైనా కదిలింపగలను అని వాయువు పలికింది. అప్పుడు యక్షుడు వాయువు ముందు అదే గడ్డిపోచను ఉంచగా దానిని అది కదల్చలేకపోయింది.
అగ్ని, వాయువులు, జడదేవతలు పరమాత్మ శక్తి ముందు తమ శక్తిని చూపలేకపోయాయి. అప్పుడు జ్ఞానము గల జీవుడు యక్షుని ముందుకు వచ్చాడు. కానీ యక్షుని స్థానములో అతనికి ఉమా అనే స్త్రీ కనిపించింది. యక్షుడెక్కడ అని జీవుడు అడిగాడు. దానికి సమాధానంగా ఉమా, నేను బుద్ధిని, పరిశుద్ధమైన బుద్ధి ద్వారానే పరమాత్మను చూడగలుగుతారు, చర్మచక్షువులతో చూడజాలరు అని సమాధానమిచ్చింది. ఈ కథ వల్ల పరమాత్మ ఆకారం లేనివాడని, ఇంద్రియాలకు అగోచరుడు అని, అన్ని దేవతలకు బలమిచ్చిన వాడని, కేవలం సూక్ష్మమైన బుద్ధి ద్వారానే అతన్ని తెలుసుకోగలుగుతామని తెలుస్తుంది. ఓం స్వస్తి.